ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త, తిరుమలలో పనిచేస్తున్న ఆ రెండు వేల మంది ఉద్యోగులు మావారే అంటూ YCP కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. మాకు తెలియకుండా ఏది జరగదు అంటూ చెప్తూ ఉన్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. తిరుమలలో పనిచేస్తున్న ఆ రెండు వేల మంది మావారే, భూమన కరుణాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. తిరుమలలో పనిచేస్తున్న రెండు వేల మంది మావారే అంటూ వారంతా కూడా మా నిఘా నేత్రాలన్న భూమన, తిరుమల పరిణామాలపై మాకు ఎప్పటికప్పుడు సమాచారం అందుతోంది అంటున్న YCP నేత, గోవుల మృతిపై చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నాను అంటున్న భూమన. వివరాలు చూస్తే, తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్న రెండు వేల మంది ఉద్యోగులు తమవారేనని, వారంతా తమ నిఘా నేత్రాలని YCP నేత ttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వారి ద్వారా తిరుమలలో జరుగుతున్న పరిణామాలపై తమకు ఎప్పటికప్పుడు సమాచారం అందుతోందని తెలిపారు. తిరుపతిలో నిన్న మీడియా సమావేశంలో భూమన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. తిరుపతిలోని ఎస్వి గోశాల ఆవుల మృతిపై తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని పేర్కొన్నారు. గోవుల మృతి విషయంలో ttd పాలకులు, స్థానిక ఎమ్మెల్యే ప్రకటనలో తేడా ఉందన్నారు. చైర్మన్, ఈవోని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. తాము విడుదల చేసిన ఫోటోలపై విచారణకు సిద్ధమని సవాల్ విసిరారు. తమ ఆరోపణలు తప్పని తేలితే ఎలాంటి శిక్షకైనా రెడీ అంటూ భూమన తెలిపారు.